తొమ్మిదిన్నర ఆ టైంలో ఒక దొంగతనం జరిగిందని, అందులో బంగారు తర్వాత కొంత క్యాష్ పోయినట్టుగా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
సి బెలగల్ మండలం తిమ్మందొడ్డి గ్రామంలో గత కొన్ని రోజుల క్రితం దొంగతనానికి పాల్పడిన వ్యక్తి గిర్ని వెంకటేష్ను నేడు సి బెలగల్ ఎస్ఐ you Venugopal Raju తన సిబ్బందితో కేసును ఛేదించగా, తిమ్మదొడ్డి గ్రామానికి చెందిన గిర్ని వెంకటేష్ దగ్గర నుండి తొమ్మిది తులాల బంగారు ఆభరణాలను, యాభై ఐదు తులాల వెండి ఆభరణాలను, లక్ష రూపాయల నగదును స్వాధీనం చేసుకొని నేడు కర్నూలు డిఎస్పి ప్రసాద్ బాబు, కోడుమూరు ఎస్ఐ కె గారి ఆధ్వర్యంలో ముద్దాయి
అప్పటి నుంచి ఆ కేసు ఇన్వెస్టిగేషన్లోనే ఉంది మన దగ్గర. తర్వాత ఈ మధ్య మనం ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈ మొత్తం కేసెస్ అన్ని కూడా, దొంగతనాల కేసులు, ప్రాపర్టీ అఫెన్స్లు అన్ని కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. దాంట్లో వెరిఫై చేస్తున్నప్పుడు ఈ కేసు కూడా పెండింగ్ కేసు ఉంటే దాన్ని ఇమీడియట్గా మన కోడుమూరు సిఐ గారు తబ్రేజ్ గారు, తర్వాత కొత్తగా వచ్చిన ఎస్ఐ గారు వేణుగోపాల్ రాజు గారు దీని మీద స్పెసిఫిక్ ఇంట్రెస్ట్ తీసుకొనేసి ఈ కేసు ఏంటి, ఎవరు చేస్తుండొచ్చు అని చెప్పేసి అంతా వెరిఫై చేసి దగ్గరలో ఉన్న సీసీ ఫుటేజ్లు, తర్వాత పాత నేరస్తులు వాళ్ళందరినీ కూడా వర్కౌట్ చేసుకుంటూ పోతుంటే ఈ అక్యూజ్డ్ అయిన గిర్ని వెంకటేష్ అతనంటే కంప్లైంట్ కొంచెం సమీప బంధువే. అతను కొన్ని చోట్ల ఐడెంటిఫై కావడం జరిగింది అనుమానాస్పద పరిస్థితుల్లో.
లక్ష
ఇమీడియట్గా ఈ విషయంలో వెరిఫై చేసుకునేసి అతన్ని పికప్ చేసుకుంటే అతని దగ్గర కేసులో ప్రాపర్టీలో మొత్తం పోయిన బంగారు, వెండి సామాన్లతో పాటు క్యాష్ దాదాపు లక్ష రూపాయల వరకు క్యాష్ కూడా ఇంటాక్ట్గా దొరకడము, దాన్ని ఇమీడియట్గా రికవరీ చేసి ఇవాళ తీసుకొచ్చి మనం కేసు అరెస్ట్ చేయడం కూడా జరిగింది.
వారి సమక్షంలో డిఎస్పి ప్రసాద్ బాబు మీడియా సమక్షంలో.
ఈ ప్రాపర్టీని ఇమీడియట్గా కోర్టుకు పంపిస్తూ ఇది ఎవరైతే లాస్ అయినారో, ఎవరైతే ఫిర్యాదుదారు ఉన్నారో వాళ్ళకు త్రూ కోర్టు ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ఈ అక్యూజ్ని కూడా ఇవాళ రిమాండ్ కూడా పంపించడం జరుగుతుంది. ఇతని మీద ఏమైనా పాత కేసులు ఉన్నాయా, ఇంకా ఇటువంటి వాళ్ళు దీంట్లో ఇతని అసోసియేట్స్ ఏమన్నారు, ఈ కోణాల్లో కూడా దర్యాప్తు జరగాల్సిందిగా ఆఫీసర్లందరికీ చెప్పడం జరిగింది. అట్లాగే మిగతా ప్రాపర్టీ అఫెన్సుల్లో కూడా ఏమన్నా రోల్ ఉందా కర్నూలు కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో అని కూడా చెప్పేసి ఇతని యొక్క యాక్టివిటీస్, ఫింగర్ ప్రింట్స్ అన్ని కూడా చెక్ చేయించడం జరుగుతుంది. Thank you.